Ramzan. Ramzan ముస్లింలు జరుపుకునే పండుగలలో పవిత్రమైన పండుగ రంజాన్. దీన్ని ఈద్ అని, ఈద్ ఉల్ ఫితర్ అని కూడా అంటారు. ఈ పండుగ ఇస్లాం క్యాలెండర్ ప్రకారం రంజాన్ నెల మొదటి రోజున ప్రారంభమవుతుంది. ఈ రోజు రాత్రి చంద్ర దర్శనం కాగానే మసీదుల్లో తారావీ నమాజ్ అనే ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. రంజాన్ నెల అంతా ఉపవాసాలు ఉంటారు. తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేస్తారు. సూర్యోదయానికి సుమారు గంటన్నర ముందే భోజనం చేస్తారు. దీనిని సహారీ అంటారు. పగలంతా ఉపవాసం ఉంటారు. సూర్యాస్తమయం తరువాత ఉపవాస దీక్ష విరమిస్తారు. దీనిని ఇఫ్తార్ అంటారు. జకాత్ చేస్తారు. జకాత్ అంటే సంవత్సరానికి వారి ఆదాయం, సంపదపై ఒక లెక్క ప్రకారం పేదలకు దాన ధర్మాలు చేయటం. రంజాన్ నెల చివరి రోజున చంద్రదర్శనంతో షవ్వాల్ నెల ప్రారంభమవుతుంది. ఆ మరునాడు పెద్ద ఎత్తున ఈద్ పండుగను జరుపుకుంటారు. అందరూ కొత్త బట్టలు ధరించి ఈద్గాహ్కి వెళ్ళి సామూహిక ప్రార్థనలు చేస్తారు. అనంతరం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సేమియా పాయసాన్ని ఇంటిల్లిపాది ఆ రోజు ఉదయం సేవిస్తారు. ఆ సాయంకాలం మిత్రులను, బంధువులను ఇంటికి పిలిచి విందు ఏర్పాటు చేస్తారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.